Episode four క్రైస్తవ జ్ఞానోక్తులు. నీటిలో నుండి వచ్చిన ఉప్పు తిరిగి నీటిలోనికి వెళుతుంది. మట్టిలో నుండి వచ్చిన శరీరము తిరిగి మట్టిలోనికి వెళుతుంది. శూన్యము నుండి వచ్చిన సృష్టి క్రీస్తు రాకడలో తిరిగి శూన్యములోనికి వెళుతుంది. మరి దేవునిలో నుండి వచ్చిన జీవాత్మ తిరిగి దేవుని వద్దకు చేరవలెను కదా. ప్రభువునందు విశ్వాసముంచక నరకాగ్ని గుండానికి వెళ్ళుట న్యాయమేనంటారా? మానవ శరీరంలో దుర్వాసన ఉంది, కానీ దేవుడు దానిని బట్టి మనిషిని అసహించుకోవడం లేదు. దుర్వాసన మనిషి హృదయంలో ఉంది, దానిని బట్టి దేవుడు మనిషిని అసహించుకుంటాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీ హృదయాన్ని పరిమళ వాసనగా నీవు మార్చుకోవచ్చు. ఒక వృక్షానికి ఎన్నో కొమ్మలు, ఎన్నో ఆకులు ఉంటాయి. కానీ ఎన్ని ఉన్నా అన్నిటికీ మొదలు మాత్రం ఒకటే. అలాగే ఈ భూమి మీద ఎన్నో కోట్ల మంది ప్రజలు ఉన్నప్పటికీ అంతా ఒక్క ఆదాము హవ్వ అనే ఒకే జంట సంతానం మాత్రమే. నిజంగా వారి పేర్లు తెలియజేసిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీరు లేనప్పుడు తెలుస్తుంది నీటి విలువ. సమయం లేనప్పుడు తెలుస్తుంది సమయం విలువ. దీపం ఆరిపోయినప్పుడు తెలుస్తుంది దీపం విలువ. ప్రాణం పోయిన తర్వాత తెలుస్తుంది ప్రాణం విలువ. అందుకే ప్రాణం ఉండగానే ప్రభువుని నమ్ముకోవాలి. తప్పు చేసినప్పుడు పెద్దవాడైన అహరోను చిన్నవాడైన మోషేను ఏలినవాడా అంటూ మోషేకు భయపడ్డాడు. గుర్తుపెట్టుకో, తప్పు చేసినప్పుడు ఎంత పెద్దవాడైనా తప్పు చేయని చిన్నవాని ముందు సైతం తల వంచాల్సిందే. గనుక తప్పు చేయకు. ప్రార్థన చేయుట బోరుగా ఫీల్ అయ్యేవాడు దేవునితో మాట్లాడుట తనకు ఇష్టం లేదని చెప్తున్నట్లు అర్థం. అయిష్టంగా నువ్వు చేసే ప్రార్థనను దేవుడు కూడా అయిష్టంగానే ప్రక్కకు నెడతాడు. జాగ్రత్త. మన ప్రార్థనకు జవాబు రాకపోవడానికి ప్రధాన కారణాలు నాలుగు ఉన్నాయి. ఒకటి, మన పాపము. రెండు, మన అవిశ్వాసము. మూడు, ఆయన చిత్తానికి వేరుగా అడగడము. నాలుగు, దేవునిచే పరీక్షింపబడుతున్నప్పుడు.
నీవు ఏమి చేస్తున్నావో చూస్తుంటే నీవు ఏమి ఆలోచించావో నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి క్రియ వెనుక ఒక ఆలోచన ఉంటుంది. అందుకే కీర్తనలు డెబ్బై మూడు ఏడులో వారి హృదయాలోచనలు బయటకు కానవచ్చుచున్నవి అని ఉంది. హవ్వ పండు తినడానికి కారణం సాతాను. అననీయ సప్పీరాలు ధనం దాచుకోవడానికి కారణం సాతాను. అయినప్పటికీ దేవుడు వారిని శిక్షించాడు. గుర్తుపెట్టుకో, నీవు ఎందువలన పాపం చేయవలసి వచ్చిందో దేవుడు చూడడు. పాపము చేశావా లేదా అన్నది మాత్రమే చూస్తాడు. సొలొమోను కలిగి ఉన్న అసంతృప్తి వెయ్యి మంది భార్యలను చేసుకోవడానికి కారణమైంది. చివరకు అంతా వ్యర్థం అన్నాడు. గుర్తుపెట్టుకో, అసంతృప్తి అనేది అనుభవించడంతో తృప్తి చెందదు. దేవుని సహాయంతో దురాశను జయించినప్పుడే నిజమైన సంతృప్తి వస్తుంది. కన్నులు మూయబడిన బిలాము తన ముందు గాడిద మాట్లాడుతున్నప్పటికీ ఆశ్చర్యపడలేదు. గుర్తుంచుకో, కన్నులు మూయబడిన వ్యక్తి ముందు దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసినా తాను గ్రహించలేడు. అందుకే దేవుడు చేసిన ఇంత గొప్ప సృష్టిని చూస్తూ కూడా దేవుడు లేడు అని అంటుంటాడు మనిషి. అయితే ప్రభువైన యేసుక్రీస్తు నీ మనోనేత్రాలు తెరవగలడు. నీవు ఒక మనిషిని త్వరపడి ఒక మాట అని మరలా క్షమాపణ చెప్పి పరిస్థితిని మామూలు స్థితికి తీసుకురావడం కంటే కూడా మాట అనకుండా అదుపు చేసుకోవడమే చాలా సులభం. విషం తాగిన మనిషి మరణాన్ని జయించి బ్రతకాలి అనుకోవడం ఎంత అవివేకమో, చెడును చూస్తూ కూడా పాపాన్ని జయించాలి అనుకోవడం కూడా అంతే అవివేకం. అందుకే ప్రభు చెప్పారు, నీ కన్నులు జాగ్రత్త అని. శ్రమల పరీక్షలో గెలిచిన వారికి దేవుడు ఒక మూడు ప్రతిఫలాలు ఇవ్వబోతున్నాడు. ఒకటి బహుమతి, రెండు బిరుదు, మూడు పరలోకంలో గొప్ప స్థానము. ప్రభు పాదాలకు కనీసం నీళ్లు కూడా ఇవ్వడం చేతగాని పరిసయ్యుడైన సీమోను ప్రభు పాదాలను కన్నీటితో కడిగిన స్త్రీని హీనంగా చూశాడు. ఈరోజు చిన్న పరిచర్య కూడా చేయడం చేతగాని మనము గొప్ప పరిచర్య చేస్తున్న దేవుని సేవకులను హీనంగా చూడడం చేస్తున్నాము. ఇది మానుకుంటే మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలు. పాపము ఒక ఇంట్లో అమర్చబడిన టైం బాంబు లాంటిది. దాన్ని వీలైనంత త్వరగా బయటకు తీయాలి. లేదంటే సమయం వచ్చినప్పుడు ఇంటిని పేల్చి నేలమట్టం చేస్తుంది. గనుక ఈరోజే ప్రభువు దగ్గర నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు.
ఒక వ్యక్తి చేసిన తప్పిదాన్ని నీవు నలుగురికి ప్రచారం చేస్తున్నావంటే నువ్వు నిజంగా ఆ వ్యక్తిని ప్రేమించడం లేదు. ఎందుకంటే ప్రేమ ఒక వ్యక్తి చేసిన పాపాన్ని కప్పుతుంది కానీ బహిర్గతం చేయదు. ఒక గొప్ప స్థాయిలో ఉన్న దేవుని సేవకుడు తనకంటే చిన్నవారిని చులకనగా చూడకూడదు. ఎందుకంటే ఇప్పుడు గొప్పగా ఎదిగిన ప్రతి వృక్షం ఒకప్పుడు తాను కూడా మొక్కే కదా. ఒక మనిషి పాపి కాబట్టే మరొక మనిషికి పాపాన్ని నేర్పిస్తున్నాడు. అలాగే యేసుక్రీస్తు పరిశుద్ధుడు కాబట్టే నిన్ను పరిశుద్ధినిగా మార్చగలడు, ఆయనకు నీ జీవితాన్ని అప్పగిస్తే. పరలోకంలో ఉండేదంతా నిజమైన రత్నాలు, నిజమైన గుర్తింపు, నిజమైన ఘనత, నిజమైన బహుమానము, నిజమైన ఆనందము, నిజమైన సహవాసము. క్రీస్తునందు విశ్వాసముంచితే ఈ పరలోకము నీది కూడా. చూస్తూనే ఉండండి టిఎల్ఎఫ్టి యూట్యూబ్ ఛానల్.